హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అయోధ్యకు వచ్చే వాళ్ళ భక్తులకు విజ్ఞప్తి, ఇక్కడ మన అయోధ్య గుడి వెనక భాగంలోనే మనకు ఎవరైనా రూమ్ రెంట్ కావాలనుకునే వాళ్ళకైతే చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. మీ ఇక్కడికి వచ్చి ఒక నైట్ ఉన్నాము. AC రూమ్ అండి, 800 నుంచి 1000 రూపాయలు మాత్రమే ఉన్నది. ఒక ఫ్యామిలీ అయితే మంచిగా ఉండిపోవచ్చు. మీకు కావాలంటే మీకు ఆ నెంబర్ ఇస్తాను, మీరు ఎవరైనా కాంటాక్ట్ చేసుకొని మీరు మాట్లాడుకోవచ్చు. మన అయోధ్య గుడికి దగ్గరలోనే ఉందండి, చాలా దగ్గర అనమాట. ఒకసారి మీకు మేము ఉన్న రూమ్ కూడా చూపిస్తాం, మేము చూపిస్తా చూడండి. రూము చాలా బాగుంది. ఇదిగోండి మేము ఉన్న రూమ్ అయితే ఇగో ఇది. ఇగో మేము నైట్ ఉన్న రూమ్ చూపిస్తానండి. వేచితో సహా 800 రూపాయలకి ఇచ్చారండి మాకు. అటాచ్డ్ బాత్రూమ్, మీ బట్టలు వేసుకోవడానికి సెల్ఫ్లు కూడా ఉన్నాయి.
AC.
కొత్త మంచం అండి. ఇగో ఏసీ. మాకైతే 800కి ఇచ్చారండి రూము. మీకు మనకు అటాచ్డ్ బాత్రూమ్ చూశారుగా. ఇదేండి ఒక రూము. మా వాళ్ళు నిద్ర లేక పండుకున్నారండి.
మేము వెళ్ళిపోతున్నాం.
మేము ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. చూసుకోండి ఒకసారి రూము. మీకు ఎవరైనా కావాలనుకుంటే ఇగో కొత్త నెంబర్ ఇక్కడ ఒక నెంబర్ ఇక్కడ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మేము ఉన్న రూమ్ పక్కన ఇంకో రూమ్ కూడా ఉందండి, కావాలంటే చూసుకోవచ్చు.
Without washroom, non AC.
లేదు, ఏసీ అండి ఇది కూడా.
Okay, AC but no washroom.
ego ఇగో ఇది కూడా ఏసీయే. ఇగో ఇందులో 2 3,
అందులో ఒక ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఐదు, ఆరు, ఏడు, ఐదుగురు, ఆరుగురు పట్టు.
దాని మీద ఒక ముగ్గురు పండుకున్నా, దీని మీద ఒకళ్ళు, దీని మీద ఒకరు, 5 6, దీని మీద ఒక ఇద్దరు, 6-7 మంది ఈజీగా పండుకోవచ్చు అండి. ఒక ఫ్యామిలీ అయితే మంచిగా ఉండొచ్చు ఇందులో. ఇది పక్కోళ్ళ రూము, ఇదేమో మీ ఉన్న రూము. ओके फ्रेंड्स, थोड़ी बात है भैया, ये रूम है ना, उसका ओनर है। मेरे को हिंदी नहीं आता ज़्यादा, तेलुगु में बात कर दिया मैं। हिंदी तेलुगु वाला कभी सुनते, अभी हिंदी में बात करता है, एक बात सुनिए।
ये गेस्ट हाउस हमारा राम मंदिर के जस्ट 100 मीटर की दूरी पे है और ये आपको 4 बेड कमरा मिल जाएगा। 1000 कमरा, 1000 रुपये में AC कमरा मिल जाएगा, 4 बेड आपको। और ये आपको AC attach कमरा मिल जाएगा आपको, 3 बेड का कमरा आपको मिल जाएगा, 1000-1200 में भी मिल जाएगा। बाकी नॉन AC कमरे हैं। ये आपको नॉन AC मिल जाएगा कूलर के साथ, डबल बेड का कमरा।
ఓకే, విన్నారు కదా. మీరు ఎవరైనా ఎప్పుడన్నా మీరు అయోధ్య గుడికి దర్శనానికి వస్తే కనుక మీకు ఒక మంచి రూములు తక్కువ రేట్లలో మీకు దొరికేటట్టు ఇగో ఇక్కడ మన అందుబాటులో ఉన్నది. మీకు కావాలంటే మీకు ఈ ఫోన్ నెంబర్ కూడా ఇందులో డిస్ప్లే మీద ఇస్తాను ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వచ్చి కలిస్తే మీకు మనకు అనుకూలంగా రేట్లలో మనకు రూములు దొరుకుతున్నాయి. Okay, bye.